ఈ 9 నెలలు మూడు పూటలు చేపే తింటాం. నమస్తే, నేను మీ Gangaputra bunny. సముద్రంలో కేవలం మాకు చేపలు దొరుకుతాయి కనుక మూడు పూటలు చేపలు మాత్రమే తింటాం. మీరు అనుకోవచ్చు మూడు పూటలు చేపలు తింటే బోర్ కొడతాయి కదా, ఎల్లప్పుడూ ఒకే మాదిరి చేప కాకుండా రకరకాల చేపలు తింటూ ఉంటాం. మార్నింగ్ జావా చేప ఫ్రై, మధ్యాహ్నం అన్నము చేపల పులుసు, రాత్రికి చేపలు రొట్టెలు, ఇలా మూడు పూటలు కేవలం ఫ్రెష్ చేపలు తినగలుగుతున్నాం. నేను ప్రతిరోజు తినేటప్పుడు చేపల ముక్కల కంటే చేపల బుర్రలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. ఈ బోట్ లో ఉన్న ప్రతి ఒక్కరు చేప తలకాయ కోసం పోటీలు పడుతూ ఉంటారు, కానీ అవన్నీ చివరికి నేనే దక్కించుకుంటాను. ప్రస్తుతం మేము తింటున్న చేప పేరు పెదమట్ట. చేప మాత్రం టేస్ట్ విషయంలో అసలు తగ్గేదేలే అంటుంది. చేప తలకాయ కోసం పోటీగా వెళ్ళి చివరికి దక్కించుకునే ఆనందం నా కళ్ళల్లో చూడండి ఒక్కసారి. మీరు మూడు పూటలు చేప తిన్నా సరే హెల్త్ కి ఎటువంటి హానికరం జరగదు. మా ఈ బోట్ జీవితం గురించి ఒక్క మాటలో చెప్తే వినండి. మేమందరం గుజరాత్ లో ఉన్న వేరావల్ జెట్టి బోట్ లో పనిచేస్తున్నాం. మా అందరిది శ్రీకాకుళం జిల్లానే. కేవలం మేము మాత్రమే కాదు, ఇక్కడ 100లో 90% మన శ్రీకాకుళం వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇంత దూరాన వలసగా వచ్చి ఇక్కడ బోట్ లో పనిచేయడం గల కారణం కేవలం మన శ్రీకాకుళంలో జెట్టి లేకపోవడం వల్ల. మేము నెల రోజులు మొత్తం సముద్రంలోనే వేట చేస్తూ ఉంటాం. ఈ నెల రోజులు ఎటువంటి కాల్స్ ఉండవు, ఎలాంటి సిగ్నల్ ఉండవు, బయట ఏం జరుగుతుంది కూడా మాకు తెలియదు. రకంగా చెప్పాలంటే ఎలాంటి టెన్షన్ లేకుండా 30 రోజులు వేట చేస్తూ గడిపేస్తున్నా. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేను ఒకటే కోరుకుంటున్నా, ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా పెడతారనుకుంటా. జై హింద్.